77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నాటుసారా తయారీ క్రయ విక్రయాలపై ఉక్కుపాదం. కొయ్యూరు మండలంలో నాటుసారా నిర్మూలనకు పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. సిఐ ఆర్ఎస్కే బాజీలాల్ ఆధ్వర్యంలో కొయ్యూరు ఎస్ఐ రాజారావు, మంపై ఎస్ఐ లోకేష్ కుమార్లు నాటుసారా తయారీ క్రయ విక్రయాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఇందులో భాగంగా శనివారం మండలంలోని మర్రిపాలెం, బొంకులపాలెం గ్రామాల శివారులలో నాటుసారా తయారీ బట్టీలపై దాడులు నిర్వహించి భారీ ఎత్తున బెల్లం పులుపును ధ్వంసం చేశారు. ఈ ఘటనపై కొయ్యూరు ఎస్ఐ రాజారావు అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. తమకు ముందుగా అందిన సమాచారం మేరకు మండలంలోని మర్రిపాలెం, బొంకులపాలెం గ్రామాల శివారులలో సిఐ బాజీలాల్ ఆధ్వర్యంలో తమ సిబ్బంది, ఏపీఎస్పీ సిబ్బంది, మహిళా పోలీసులతో కలిసి దాడులు నిర్వహించామని ఎస్ఐ రాజారావు వెల్లడించారు. ఈ దాడుల్లో 2000 లీటర్ల బెల్లం పులుపు ధ్వంసం చేశామని చెప్పారు. అలాగే నాటుసారా తయారీ బట్టీలను, వంట సామాగ్రిని, నాటుసారా నిల్వ ఉంచే డ్రమ్ములను ధ్వంసం చేశామని చెప్పారు. అంతేకాకుండా ఘటనా స్థలంలో 20 లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అంతేకాకుండా అక్కడ నాటుసారా తయారీకి పాల్పడుతున్న వారిని త్వరలోనే గుర్తించి వారిని అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఆపరేషన్ పరివర్తన కార్యక్రమంలో భాగంగా జిల్లా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సిఐ బాజీలాల్ ఆధ్వర్యంలో కొయ్యూరు మండలంలో నాటుసారా నిర్మూలనకు ప్రత్యేక చర్యలు చేపట్టామని ఎస్ఐ తెలిపారు. ఎవరైనా నాటుసారా తయారీ, క్రయ విక్రయాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.